హైదరాబాద్ నగరంపై ప్రతి సంవత్సరం రోడ్లపై కొత్తగా 4 లక్షల వాహనాలు వస్తున్నాయి. అయినా సరే మెరుగైన ప్రజా రవాణా హైదరాబాద్కి ఆశించిన విధంగా రావట్లేదు, అభివృద్ధి చెందట్లేదు. ప్రజా రవాణా వ్యవస్థ అంటే ఎంఎంటీఎస్ కానీ ఆర్టీసీ కానీ అభివృద్ధి చెందట్లేదు. ఇది దాని గురించి ఒక విశ్లేషణాత్మక కథనం చూద్దాం. గత 15 ఏళ్ళు అంటే దాదాపుగా 2005లో హైదరాబాద్ రోడ్లపై దాదాపుగా 5500 సిటీ బస్సులు ఉండేవి. ప్రస్తుతం 2800 బస్సుల్లో 1000 బస్సులు కాలం తీరినవే. ప్రస్తుత నగర అవసరాలకి దాదాపుగా 8000 బస్సులు అవసరం. 8000 బస్సులు కొనే పరిస్థితులు ఆర్టీసీ లేదు. ఓకే, నెంబర్ 1 ప్రాబ్లం. రెండోది, రాజధాని వివిధ రూట్లలో తిరుగుతున్న ఎంఎంటీఎస్ గతంలో కరోనా ముందు 121 సర్వీసులు నడిచేవి. తర్వాత వీటిని 86కు తగ్గించారు. ఇందులో కూడా కొన్ని రోజుల్లో 20 నుంచి 30 సర్వీసుల కారణం లేకుండా రద్దు చేస్తున్నారు. రెండో విస్తరణ పనులు పూర్తయిన వివిధ కారణాలతో ఈ రూట్లలో రైళ్లను నడపడం లేదు. ఇక క్యాబులు సైతం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండటం లేదు. కొన్ని ప్రాంతాల నుంచి బుక్ చేసుకున్న క్యాబులు రావటం లేదు. కరోనా ముందు సుమారు 2 లక్షల వరకు క్యాబులు ఉండేవి. ప్రస్తుతం నగరంలో 50,000 క్యాబులు మాత్రమే ఉన్నాయి. ఒక ఉదాహరణ, ఒక హైటెక్ సిటీ నుంచి నాంపల్లి వరకు వెళ్ళాలనే ఒక వ్యక్తి హైటెక్ సిటీకి 3:30 ఎంఎంటీఎస్ వెళ్ళిపోయిందని అక్కడ సమాచారం. కానీ అతను 3:50 స్టేషన్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే అతనికి ఎంఎంటీఎస్ 3:30 వెళ్ళిపోయిందని సమాచారం ఇచ్చారు. సాయంత్రం 6:30 వరకు ఇంకో నాంపల్లి వెళ్ళే ఎంఎంటీఎస్ లేదని టికెట్ కౌంటర్లో చెప్పారు. స్టేషన్ వచ్చాక ఇక్కడ నుంచి బస్సులు లేకపోవడంతో నాంపల్లి వెళ్ళడం కష్టమైపోయింది. ఒకవేళ బస్ ఇక్కడ నుంచి బస్ స్టాప్ వెళ్ళాలనుకున్నా, అంటే నాంపల్లి వెళ్ళే బస్ స్టాప్కి వెళ్ళాలన్నా కనీసం 4 కిలోమీటర్లు నడవాలి. ఏం తోయాలో తోచక ఆ వ్యక్తి చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆ వ్యక్తి పేరు కిషోర్. అంటే 3 గంటల పాటు నాంపల్లి వెళ్ళాలని స్టేషన్లోనే వెయిట్ చేయవలసి వచ్చింది. ఒకటో కారణం. రెండోది, ఎంఎంటీసీలు సర్వీసులు విద్యార్థులకు ఎంతో గతంలో ఉపయోగంగా ఉండేవి. ఈ రైలు సులభంగా కళాశాల వెళ్ళి చదువుకుని సాగించేవారు. ఒక వ్యక్తి 5 రూపాయల టికెట్ తీసుకుని గమ్యానికి వెళ్ళిపోయేవాడు. ప్రస్తుతం సర్వీసులు తగ్గించడంతో షేర్ ఆటోల్లోని వెళ్ళాల్సి వస్తుంది. దీనికి 100 రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.